Chalapathi Rao అసభ్యకరమైన కామెంట్స్ ఇప్పుడు టాలీవుడ్లో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఈ ఎఫెక్ట్ ఆయన కెరీర్పై ఎలాంటి ప్రభావం చూపిస్తుందో తెలియదు. ఆయన అలా మాట్లాడిన వెంటనే సూపర్ అంటూ కామెంట్ చేసిన యాంకర్ రవిపై ఈ ప్రభావం బాగానే పడేలా కనిపిస్తోంది. ఈ సమయంలో chalapathi rao ఏం చెప్పారో తనకి సరిగ్గా వినపడలేదని, అందుకే తాను అలా అన్నానని, తనకు ఆ కామెంట్స్ సరిగ్గా వినపడి ఉంటే అప్పుడే తాను ఆయనకు కౌంటర్ ఇచ్చేవానని ఓ వీడియో మెసేజ్ ద్వారా సమాధానమిచ్చాడు యాంకర్ రవి. అయితే బూత్ కామెంట్ ద్వారా చలపతిరావుకు ఎంత చెడ్డ పేరు వచ్చిందో ఆయన కామెంట్ను సూపర్ అనేసి తీరిగ్గా ఫీల్ అవుతున్న యాంకర్ రవికి కూడా అంతే స్థాయిలో చెడ్డ పేరు వచ్చిందనే విషయంలో అతనికి కూడా కాస్త ఆలస్యంగా అర్థమైంది. ఇదిలా ఉంటే సినిమా కార్యక్రమాలకు యాంకరింగ్ చేసే విషయంలో ఇప్పుడిప్పుడే పాపులర్ అవుతున్న యాంకర్ రవికి ఇకపై ఇలాంటి ఆఫర్లు రావేమో అనే టాక్ వినిపిస్తోంది. ఆ మధ్య కేశవ ప్రీ రిలీజ్ ఫంక్షన్లోనూ హీరో నిఖిల్పై రవి అనవసరమైన కామెంట్స్ చేసి అతడి చేతిలో తిట్లు తిన్నాడని సోషల్ మీడియాలో కథనాలు వచ్చాయి. తాజాగా chalapathi rao comments వంతపాడిన రవితో సినిమా ప్రోగ్రామ్స్కి యాంకరింగ్ చేయించవద్దని కొందరు మూవీ మేకర్లు నిర్ణయించుకున్నారని సమాచారం. ఇప్పటికే యాంకర్ రవి చేతిలో మూడు నాలుగు కొత్త సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్స్ ఉన్నాయని, అయితే ఇప్పుడు ఈవెంట్ ఆర్గనైజర్లు అతనికి ఇచ్చిన అడ్వాన్స్ కూడా తిరిగి ఇవ్వాలని కోరుతున్నారని రవికి సన్నిహితంగా ఉండేవాళ్లు చెబుతూ ఉన్నారు. దీంతో ఈ మొత్తం ఎపిసోడ్ నుంచి యాంకర్ రవి ఇప్పటికప్పుడు కోలుకోవడం కష్టమైన టాక్ గట్టిగా వినిపిస్తోంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.